ఓం శ్రీ సాయిరాం. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, అలాగే యువతీ యువకులరా, ముఖ్యంగా ఈ కార్యక్రమం యువతీ యువకుల కోసమే. అయినా అందరూ వినవచ్చు, నేర్చుకోదగింది ఏమైనా ఉంటే అందరూ నేర్చుకోవచ్చు. యువత మేలుకొని ఈ ఛానల్ ముఖ్యంగా భావి భారత పౌరుల కోసం. మా అనుభవంలో మేము నేర్చుకున్నది, పెద్దలు మహాత్ములు చెప్పినవి యువతకు తెలియచేయడమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. దానిలో భాగంగా ఈరోజు మీకు ఒక మంచి కథ చెప్తాను. ఈ కథ పేరు మిత్ర లాభం శతృ నష్టం. అంటే మిత్రత్వం వల్ల, స్నేహం చేయడం వల్ల కలిగే లాభం ఎలా ఉంటుంది, శత్రుత్వం వల్ల నష్టం ఎంతగా ఉంటుంది అనే విషయాన్ని మహాభారత కథను ఆధారం చేసుకుని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీ సత్యసాయి సేవా ట్రస్ట్ వారు నేను అప్పుడు పనిచేస్తున్న జిఎంఆర్ పాలిటెక్నిక్ శ్రీశైలంలో ఒక సందర్భంగా మా కాలేజీని విజిట్ చేస్తూ విద్యార్థులకు కొన్ని మంచి విషయాల్ని బోధిస్తున్న సమయంలో ఈ కథ చెప్పారు. ఈ కథ నాకు బాగా నచ్చింది. ఈ కథను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. పెద్దవాళ్ళు ఈ కథ వింటే మీ యొక్క సంతానానికి వినిపించే ప్రయత్నం చేయండి. డైరెక్ట్గా పిల్లలు వింటే సంతోషమే. మహాభారతం చాలామందికి మనకు తెలుసు. అందులో శ్రీకృష్ణుడు, కుచేలుడు, బలరాముడు వీళ్ళు ముగ్గురు కూడా సాందీప మహాముని అనే ఒక ముని ఆశ్రమంలో విద్యాభ్యాసం చేస్తూ ఉంటారు. ఆ సందర్భంలో కృష్ణుడు, కుచేలుడు చాలా గొప్ప స్నేహితులు. ఒకరంటే ఒకరికి ప్రాణం ఇచ్చేంత స్నేహం. ముఖ్యంగా కుచేలుడు కృష్ణుని చాలా ఆరాధించేవాడు, చాలా ప్రేమించేవాడు. కృష్ణుని పనులన్నీ అతడే చేసి పెట్టేవాడు. ఆ విధంగా కృష్ణుడికి కుచేలుడు చాలా ఆప్తుడయ్యాడు, ప్రియ స్నేహితుడయ్యాడు, ప్రియమిత్రుడయ్యాడు. స్నేహం అంటేనే ఒకరికి ఒకరు సహాయం చేయడం, ఒకరి యొక్క మేలును మరొకరు ఎల్లప్పుడూ కాంక్షిస్తూ ఉండడం, తన స్నేహితుడు ఆనందమే తన ఆనందంగా భావించటం, తన స్నేహితుని బాధ దుఃఖం తన దుఃఖంగా భావించటం, దీన్ని ఉత్తమమైనటువంటి స్నేహం అంటారు.
ఒకప్పుడు అటువంటి స్నేహాలు ఉండేవి. ఇప్పుడు స్నేహానికి, బంధుత్వానికి, ఇతరమైనటువంటి అనుబంధాలకు, ఆప్యాయతలకు అవకాశం లేని ఒక మాయా ప్రపంచంలో ఉన్నాం. కాలం పరిగెడుతుందనాలా, కాలం ఎప్పుడు అలాగే ఉంది. మనిషి పరిగెడుతున్నాడు. మనిషి పరిగెడుతూ ఏమనుకుంటాడంటే కాలం పరిగెడుతుంది అనుకుంటాడు. అది ఎలాగాలంటే ట్రైన్ పరిగెడుతూ ఉంటే పక్క ట్రైన్ వెళ్తూ ఉంటే మన ట్రైన్ కదులుతున్నట్టుగా అనిపిస్తుంది. అలాగే జీవితంలో మనం పరిగెడుతూ కాలం పరిగెడుతుంది అనుకుంటాం. అలా కృష్ణుడు కుచేలుడు ఒక ఆదర్శవంతమైన స్నేహాన్ని కొనసాగించి కొంతకాలానికి విద్యాభ్యాసం అయిపోయిన తర్వాత ఎవరి ఊర్లకు వారు వెళ్ళిపోయారు, ఎవరి జీవితాలు వాళ్ళు జీవిస్తున్నారు. కృష్ణుడు ద్వారకా నగరానికి అధిపతి అయి రాజుగా పరిపాలన సాగిస్తున్నాడు. కుచేలుడు వివాహం చేసుకుని గంపెడు సంతానాన్ని కని వారిని పోషించలేక నానా ఇబ్బందులు పడుతూ కటిక దారిద్ర్యాన్ని అనుభవిస్తూ ఉంటాడు. సుదాముడు అంటారు. అంతవరకు ఈ పేదరికంలో పడి పేదరికంలో పడి కట్టుకోవడానికి కనీసం ఒక మంచి బట్ట కూడా లేకుండా చినిగిన వస్త్రం ధరించే స్థాయిలో చినిగిన వస్త్రంతో జీవిస్తూ ఉన్నాడు కాబట్టి అతన్ని కుచేలుడు అన్నారని చెప్తారు. కుచేల అంటే చినిగిన వస్త్రము అని అర్థమట. అందుకని అతనికి కుచేలుడు అని అర్థం పేరు వచ్చింది. ఈ విధంగా ఇద్దరు స్నేహితులు వారి వారి జీవన విధానాలను కొనసాగిస్తున్నారు. ఒకరు ఐశ్వర్యం, ఒకరు పేదరికం. ఈ పేదరికం చివరికి భరించలేని స్థాయికి వచ్చింది. అప్పుడు కుచేలుని భార్య కుచేలుడితో, ఏమండి, శ్రీకృష్ణుడు మీ యొక్క మిత్రుడు, బాల్య స్నేహితుడు అని చెప్పారు, మీరంటే చాలా ప్రేమని చెప్పారు కదా, మీరు ఒకసారి వెళ్ళి అతనికి కనిపిస్తే, మీ పరిస్థితి వివరిస్తే అతడు మీకు సహాయం చేయవచ్చు. అప్పుడు మనం కనీసం పిల్లలకి ఒక పూటైనా భోజనం పెట్టుకోగలుగుతాం కదా అని ఒక సలహా ఇచ్చింది. స్నేహితుడి దగ్గరికి వెళ్ళి సహాయం అడగడం అనేది అందరికీ రాదు. అది చాలా బాధాకరమైన విషయంగా భావిస్తారు స్నేహితులు, బంధువులైనా సరే. కానీ నిజమైన స్నేహం ఏమిటంటే కష్టమైనా, నష్టమైనా, సుఖమైనా, సంతోషమైనా, అవమానమైన, గౌరవమైన ఏదైనా తన స్నేహితుడితో, స్నేహితురాలతో చెప్పుకోగలిగిన స్నేహమే నిజమైన స్నేహం.
మంచిని చెప్పి చెడుని దాచిపెట్టడం, తన గౌరవాన్ని చెప్పి అగౌరవాన్ని దాచిపెట్టడం, తన సంతోషాన్ని చెప్పి బాధను దాచిపెట్టడం, ఇది ఒక రకమైన స్నేహం. ఎందుకు వాడికి చెప్పి బాధ పెట్టాలి, ఎందుకు వాళ్ళకి చెప్పి బాధ పెట్టాలి అనేది అది ఒక రకమైన స్నేహమే, మంచి స్నేహమే. కానీ అది కొన్ని హద్దులతో కూడిన స్నేహం. ఆ హద్దులు కూడా తీసేసుకుంటే అది ఎటువంటి స్నేహం అంటే రెండు శరీరాలు ఒక్క మనసు, అటువంటి స్నేహం గొప్పది. దానికే ఒక మహాకవి రాశాడు కదా, మనసున మనసై బ్రతుకున బ్రతుకై తోడకరుండిన అదే భాగ్యము అదే స్వర్గము. మనసున మనసై అంటే ఇందాక చెప్పినట్టుగా రెండు శరీరాలు కానీ ఒకటే మనసు. తన స్నేహితుడి మనసే తన మనసు, తన స్నేహితుడి ఇష్టమే తన ఇష్టం, తన స్నేహితుడి కష్టమే తన కష్టం. అలా భావించి ఒకే మనసుగా ఉన్నవాళ్ళు, నీ మనసులో ఏ భావం అయితే ఉందో ఆ భావం అవతల మనిషికి కూడా తెలిసిపోయేలా, ఎటువంటి అరమరికలు లేకుండా చెప్పుకునేలా ఉన్న స్నేహం గొప్ప స్నేహం. బహుశా అలాంటి స్నేహం దుర్యోధనుడు, కర్ణుడు చేశారనుకుంటాను. అలాగే కృష్ణుడు, అర్జునుడు కూడా అటువంటి స్నేహం చేశారు. వారి పడకటింటి సరసాలు కూడా చెప్పుకునేంత స్నేహం వారిది. అలాంటి స్నేహం ఉంటే జీవితంలో చాలా బలంగా ఉంటుంది, ధైర్యంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. ఎంతటి సమస్య అయినా స్నేహితుని చెప్పుకొని ఆ స్నేహితుడి యొక్క అనునయ వాక్యాలు, ధైర్యంతో దాన్ని ఒక్క క్షణంలో పోగొట్టుకుని ఆనందించే అవకాశం ఉంటుంది. అలాంటి స్నేహాన్ని సంపాదించుకోవాలి. మీకు అటువంటి స్నేహం ఎక్కడైనా ఉందేమో చూసుకోండి. ఏదైనా చెప్పుకోగలిగిన స్నేహం, దాపరికం అనేదే లేదు. మన జీవితంలో మన మనస్సులో కలిగిన ప్రతీదీ తన స్నేహితుడితో పంచుకునే అటువంటి స్నేహం ఏమైనా ఉందా చూడండి. ఉండాలి, ప్రయత్నించండి. లేదండి సెల్ ఫోన్ తోటి సెల్ ఫోన్ తోటి జీవితం గడిచిపోతుంది, కంప్యూటర్ తోటి జీవితం గడిచిపోతుంది, ఇంకా స్నేహం ఎందుకు అనుకుంటారా? హ్యాపీగా అలాగే జీవించండి. కానీ అది హృదయం లేని ఈ యాంత్రిక జీవితం మన మనసుకు ఎటువంటి ఆనందాన్ని ఇవ్వదు. అది అనుభవంలో తెలుస్తుంది. హృదయం ఉన్న స్నేహం కావాలి.
ఆ విధంగా కుచేలుడు భార్య చేత ప్రేరేపించబడి కృష్ణుని దర్శనానికి కొన్ని అటుకులు తన భార్య కొంగున కట్టి ఇస్తే అవి పట్టుకుని వెళ్తాడు. ద్వారకా నగరానికి వెళ్ళడం అయితే వెళ్ళాడు, కానీ అంతఃపురంలోకి అందరినీ రాణిస్తారా? ముఖ్యమంత్రి గారిని అందరూ కలవగలుగుతారా? అతని పరిస్థితి అంతే. ద్వారం దగ్గరే ఆపేశారు. కృష్ణుడు నా స్నేహితుడయ్యా అని ఎంత చెప్పినా వాళ్ళు వినిపించుకోలేదు. నీలాంటి కటిక దరిద్రుడితో మా కృష్ణుడికి స్నేహం ఏమిటి అని తోసిపడేశారు. సర్వవ్యాపి సర్వాంతర్యామి సర్వజ్ఞుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ వెంటనే తన మిత్రుడు కింద పడిపోకుండా పట్టుకుని ఆనందంగా కౌగిలించుకున్నాడు. కృష్ణుడు యొక్క దర్శనం అనుకోకుండా అద్భుతంగా కలి కలిగేసరికి కుచేలుడు ఆనందానికి అవధులు లేవు. కింద పడిపోతాననుకున్నవాడు కృష్ణుడి యొక్క చేతుల్లో కౌగిల్లో ఉండటం చూసి ఆనంద బాష్పాలు రాల్చి శ్రీకృష్ణ పరమాత్మని ఎద మీద వాలిపోయి కాసేపు విశ్రాంతి తీసుకున్నాడు. వెక్కి వెక్కి ఏడ్చాడు. అంతే కదా, చాలా సంవత్సరాల తర్వాత కలుసుకున్న స్నేహం అలాగే ఉంటుంది. కాబట్టి ఆ తర్వాత కృష్ణ పరమాత్మ కుచేలుని అంతఃపురానికి తీసుకెళ్ళాడు. తన భార్యలందరికీ పరిచయం చేశాడు తన స్నేహితుడని. భార్యలందరూ ఆశ్చర్యపోయాడు. ఈ కటిక పేదవాడు, ఈ కటిక బ్రాహ్మణుడు ఈయన స్నేహితుడా, ఇలాంటి వాళ్ళు కూడా స్నేహితం స్నేహితులు ఉన్నారా ఈయనకి అనుకుని ఆశ్చర్యపోతారు. ఆ తర్వాత ఆయన్ని అభ్యంగ స్నానం చేయించి కొత్త బట్టలు తొడిగి ఆయనకు కావలసినటువంటి తినుబండారాలన్నీ కూడా, మధుర భక్ష్యాలన్నీ కూడా, మధుర పదార్థాలన్నీ కూడా ఇచ్చి తినిపించి నోట్లో పెట్టి ఆయన పాదాలు కడిగి నెత్తిన చల్లుకొని కృష్ణ పరమాత్మ ఒక గొప్ప ఆదర్శాన్ని చాటాడు. స్నేహితుడిని ఎలా చూడాలి, చిన్ననాటి స్నేహితుడిని. ఆ స్నేహితుడు కూడా తనకంటే కటిక పేదవాడై తన స్నేహం తన యొక్క సహాయం కోరి వచ్చినప్పుడు ఎంత ఆదరించాలి, ఎంత ప్రేమించాలి, ఎంత గౌరవించాలి, అంతకంటే ఇంకెవరు గౌరవించలేరు. పాదాలు కడిగి ఆ ఆ నీళ్లు నెత్తించలుకోవడం ఏంటండి బాబు? ఒక రాజు, ఒక మహారాజు, ఒక పరమాత్మ వచ్చినవాడు కటిక దరిద్రుడు. ఇది పరమాత్మ లక్షణం. తనను తాను తగ్గించుకోవడం, ఎదుటివారిని హెచ్చించటం పరమాత్మ లక్షణం. బాగా గుర్తుపెట్టుకోండి, భక్తులు ఎలా ఉండాలి అంటే తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును. అలా ఇతరులను గౌరవించి తమను తాము తగ్గించుకున్నారు కాబట్టి మహాత్ములందరూ అంత గొప్ప వాళ్ళుగా పిలువబడుతున్నారు. అంతేగాని నా అంత గొప్పవాడు లేడు, నేనే గొప్ప జ్ఞానిని, గొప్ప భక్తుణ్ణి అని అహంకరిస్తే ఎప్పుడూ గొప్పవాళ్ళు కాలేరు. ఆ విధంగా కృష్ణ పరమాత్మ కుచేలుని గౌరవించి, మిత్రమా, నా కోసం ఏమన్నా తెచ్చావా? తెచ్చే ఉంటావులే, ఇంత దూరం నా కోసం చేమి తేకుండా ఉంటావా, ఏం తెచ్చావు ఏది అని అడిగితే, అంతమంది ఐశ్వర్యవంతులైన భార్యల ముందు అటుకులు తెచ్చానని చెప్పలేక మొహమాట పడుతూ సిగ్గుపడుతూ ఉంటే కృష్ణుడే ఆ యొక్క ఆ కొంగును తీసుకొని ఆ ముడి విప్పి అందులో ఉన్న అటుకులు చూసి పరమానంద భరితుడే అంటే, ఆహా నాకు ఇష్టమైన అటుకులు తెచ్చావా? చిన్నప్పుడు అందరికీ అటుకులు ఇష్టమే, కానీ పెద్ద అయ్యాక ఎవరు తింటారు? కృష్ణ పరమాత్మ చిన్నప్పుడు అటుకులు ఇష్టంగా తినేవాడు. అందుకనే తన మిత్రుడికి ఇష్టమైన అటుకులు తీసుకొని వచ్చాడు. కానీ ఆ అటుకుల్ని ఇప్పుడు కూడా చిన్న పిల్లవాడిలాగే ఆదరించి ఆనందపడిపోయి గెంతులేసినంత పనిచేసి ఆనందంతో గబాగబా రెండు బుక్కలు తినేశాడు. ఏ విధంగా అయితే ఖాపర్డే భార్య రోజు బాబాగారికి వంట చేసుకొని తీసుకుని వచ్చి భోజనం పెట్టిన తర్వాత ఆమె తినేది. ఒకరోజు ఆమె యొక్క భక్తిని పది మందికి తెలియచెప్పడానికి ఆమె తెచ్చే వరకు భోజనం చేయకుండా కూర్చున్నాడు. అక్కడ అన్ని పదార్థాలు ఉన్నాయి బాబాగారి దగ్గర, పంచభక్ష పరమాన్నాలు ఉన్నాయి, కానీ ఏవి కూడా ముట్టుకోలేదు. బాబా ఆకలిస్తుంది, టైం అవుతుంది తిందామంటే లేదు లేదు నా భోజనం ఇంకా రాలేదనుకుంటూ ఉన్నాడు. ఖాపర్డే భార్య రాగానే వెంటనే అది ముందుకు జరుపుకొని ముద్ద మూద ముద్ద మీద ముద్ద టకటక తినేశాడు. ఇలా రెండు మూడు సందర్భాల్లో ఇద్దరు ముగ్గురు భక్తుల విషయంలో ఆయన ఆ విధమైనటువంటి ప్రేమను ప్రదర్శించారు సాయిబాబా వారు. యద్భావం తద్భవతి, మన భక్తిని బట్టి ఆయన ఆయన మనకిచ్చే అనుగ్రహం కూడా అలాగే ఉంటుంది, ఆయన ప్రేమ కూడా అలాగే ఉంటుంది. ఆ విధంగా ఇక్కడ కృష్ణ పరమాత్మ కూడా తన మిత్రుడు ప్రేమతో తెచ్చిన అటుకుల్ని టకా టకా రెండు ముద్దలు తిన్నాడు. మొదటి ముద్దతో అతని కర్మఫలం, పాపకర్మల ఫలితం అంతా తొలగిపోయి దరిద్రం అంతా తొలగిపోయింది, కర్మ తొలగిపోయింది. రెండవ ముద్దతో గొప్ప ఐశ్వర్యం వచ్చింది. మూడవ ముద్ద తినడానికి పోతుంటే రుక్మిణి మాత అడ్డుపడి, అయ్యా ఇది కూడా తిన్నామంటే మనందరం వెళ్ళి ఆయన దగ్గర ఉండాలి, మీకన్నా ఐశ్వర్యవంతుడైపోతాడు, మీ ఇష్టం అని ఆప్ చేసింది. అలా తన సహాయాన్ని కోరి వచ్చినటువంటి తన మిత్రుణ్ణి, చిన్ననాటి మిత్రుణ్ణి తనంతటి ఐశ్వర్యవంతుని చేశాడు కృష్ణుడు. అది ఉత్తమమైన స్నేహం యొక్క ఫలితం. మనస్ఫూర్తిగా, నిస్వార్థంగా, ప్రేమపూర్వకంగా స్నేహం చేస్తే ఆ స్నేహం అటువంటి గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. ఇది మిత్రలాభం. శత్రు నష్టం. అదే భారతంలో ద్రోణాచార్యుడు, ద్రుపదుడు ఇద్దరూ ఒకరి దగ్గరే విద్యాభ్యాసం చేస్తారు. కానీ ఇద్దరికి చిన్నప్పటి నుంచి పోటీతత్వం. వాడికంటే నేను ఎక్కువ గొప్ప విద్యలు నేర్చుకున్న వాడికి కావాలి, వాడికంటే నేనే ఎక్కువ విద్య నేర్చుకోవాలి, నాకే ఎక్కువ మార్కులు కావాలి. ఈ పోటీతత్వం ఉంటుంది, ఇప్పుడు కూడా ఉంటుంది. కానీ ఆ పోటీతత్వం చిన్న చిన్నగా మనకు తెలియకుండానే ఈర్ష్యగా మారిపోతుంది. ఆ ఈర్ష్య ద్వేషంగా కూడా మారిపోతుంది. కానీ ఆ ఈర్ష్యను ద్వేషను బయటపడకుండా చిన్నప్పుడు మేనేజ్ చేస్తుంటారు. ఆ వయసులో ఇంకా అవి బలంగా తయారవవు కాబట్టి మాట్లాడుకుంటూనే ఉంటారు. కానీ మనసులో మాత్రం వాడికంటే నేను గొప్ప అనిపించుకోవాలి, వాడిని పొగుడుతూ ఉంటే మనసులో ఎక్కడో గుచ్చుకుంటూ ఉంటుంది. మళ్ళీ పైకి స్నేహం నటిస్తూనే ఉంటారు. వారి స్నేహం అలా సాగిపోయింది.
ఆ తర్వాత ద్రుపదుడు వెళ్ళిపోయాడు, ఆ రాజ్య తన రాజ్యానికి రాజు అయిపోయాడు. ద్రోణాచార్యుడు తన ఇంటికి వెళ్ళిపోయాడు, పెళ్లి చేసుకున్నాడు, సంతానం అశ్వత్థామ. చాలా ఇష్టం అశ్వత్థామ అంటే, భార్య అంటే. కానీ అతని యొక్క బ్రాహ్మణత్వం, ఆ విద్య నేర్పి వచ్చిన విద్యార్థుల దగ్గర నుంచి పది రూపాయలు తీసుకుని జీవిస్తున్నాడు. కానీ అది సరిపోవట్లేదు. ఒక మంచి గొప్ప రాజాశ్రమంలో అతని గనక ఉద్యోగం దొరికితే జీవితం గడిచిపోయేది. కానీ అతను మొదట మామూలు వాళ్ళకి విద్య నేర్పుతూ ఉన్నాడు, వాళ్ళేదో కొంత ఇచ్చింది తీసుకొని బతుకుతున్నాడు, అది కుటుంబ పోషణకు సరిపోతుంది. ఒక్కొక్కసారి అది కూడా సరిపోవట్లేదు. అప్పుడు తన పేదరికాన్ని భరించలేక తన మిత్రుడైనటువంటి ద్రుపదుడి దగ్గరికి వెళ్ళి సహాయం అడుగుదామని వెళ్తాడు. వెళ్ళినప్పుడు ద్రుపదుడు ఆ యొక్క సభలో ఉంటాడు. అక్కడ రాజులు, సామంతరాజులు, పెద్ద పెద్ద కోటీశ్వర్లు, మంత్రులు, సైన్యాధ్యక్షులు ఉన్న సభలో డైరెక్ట్గా వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి, ద్రుపద, నేను నీ స్నేహితుణ్ణి ద్రోణాచార్యుని వచ్చాను అని పరిచయం చేసుకుంటాడు. ద్రుపదుడు చిన్నప్పటి నుంచి అతని మీ తోటి స్నేహం చేసిన స్నేహితుడే అయినా ద్రోణాచార్యుడు విద్య అవన్నీ అతనికి పోటీగా ఉండడం వల్ల, తనకు పోటీగా ఉండడం వల్ల, ఆ ఈర్ష్య, ద్వేషం, ఆ పోటీతత్వం మనసులో ఉండడం వల్ల ద్రుపదుని ద్రోణాచార్యుని చిన్నప్పటి నుంచి కూడా ప్రేమించలేకపోయాడు. అది తెలుసుకోలేకుండా ద్రోణాచార్యుడు తన స్నేహితుడే కదా సహాయం చేస్తాడని వచ్చి సభాముఖంగా ఉన్నప్పుడు పేదవాడు, పేద బ్రాహ్మణుడి రూపంలో ఉన్న ద్రోణాచార్యుడు ఒక రాజు స్థానంలో కూర్చున్నటువంటి ద్రుపదుణ్ణి ఏకవచనంతో సంబోధించి నీ స్నేహితుని అనేసరికి అతనికి అహంకారం దెబ్బతినింది. సహజంగానే రాజు, రాజబిడ్డ అహంకారం ఉంది. తనకంటే కూడా ద్రోణాచార్యుడు విలువిద్యలో గొప్పవాడుగా ఎదుగుతున్నాడు. అది ఒక కారణమైంది ఈర్ష్యకి, ద్వేషానికి. ఇప్పుడు అందరి ముందు వచ్చేసి నన్ను ఏకవచనంతో పిలిచాడు. దాంతో కోపం వచ్చేసింది. ఎవరు నువ్వు, నాకేం సంబంధం లేదు, నాకు తెలియదు అన్నాడు. అదేంటి మన ఇద్దరం కలిసి విద్యాభ్యాసం చే ఒకే దగ్గర చేసాం అని చెప్పి పరిచయం చేసుకున్న అతను నాకు తెలియదు అన్నాడు, అవమానించాడు. అప్పుడు ద్రోణాచార్యుడికి చాలా బాధేసింది, చాలా కోపం వచ్చింది. ఆ కోపంలో ప్రతిజ్ఞ చేశాడు, నన్ను ఇంతగా అవమానించిన నిన్ను ఏనాటికైనా నా పాదాల మీద పడేసుకుంటాను, ఈ రాజ్యాన్ని నీ నుంచి లాక్కుంటాను, రాజ్యభ్రష్టుని చేస్తాను అని శపథం చేసి వెళ్ళిపోయాడు. ఎందుకంటే తన యొక్క విలువిద్య మీద అతనికి అంత నమ్మకం, అంత గొప్ప విద్య ఉంది ఆయన దగ్గర, ఎవరు గెలవలేరు ద్రోణాచార్యుడిని. కాబట్టి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కౌరవులకు పాండవులకు గురువుగా నియమించబడ్డాడు. ఆయన కష్టాలు తీరిపోయాయి, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయాయి, చక్కగా కావాల్సిన సౌకర్యాలను ఏర్పడ్డాయి.
పాండవుల కౌరవుల విద్యాభ్యాసం పూర్తి అయిన తర్వాత కౌరవులు పాండవులు గురుదక్షిణగా ఏం కావాలని అడిగితే, మీరెవ్వరూ నాకు గురుదక్షిణ ఇవ్వలేరు, ఒక అర్జునుడు మాత్రం ఇవ్వగలుగుతాడు అని అర్జునుడిని పిలిచి ద్రుపదుని బంధించి తీసుకొచ్చి నా పాదాల మీద పడేయి అంటాడు. గురుదక్షిణ ఏం కోరినా ఇవ్వాలి కాబట్టి, అర్జునుడు వీరుడు శూరుడు కాబట్టి, ప్రతాపశాలి కాబట్టి తన నలుగురు అన్నదమ్ములతో కలిసి వెళ్ళి ద్రుపదుని యుద్ధానికి ఆహ్వానించి ఓడగొట్టి, ఓడిపోతే రాజ్యం ఇంకా గెలిచిన వాళ్ళదే, అతన్ని బంధించి తీసుకొచ్చి ద్రుపదుని పాదాల మీద, ద్రోణాచార్యుని పాదాల మీద పడేస్తాడు గురుదక్షిణగా. ద్రోణుడు చాలా ఆనందిస్తాడు, అర్జునుని చాలా అభిమా అభినందిస్తాడు, కౌగిలించుకుంటాడు, నా పగ తీర్చావు నాయనా అని. అప్పుడు ద్రుపదుణ్ణి, ఆ రోజు నన్ను అవమానించిన దానికి ఇప్పుడు ప్రతీకారం తీర్చుకున్నాను, వెళ్ళిపో, ఇప్పుడు నిజానికి నీ రాజ్యం కూడా నాదే, కానీ నీ రాజ్యంతో నాకు పని అక్కర్లేదు, నా ప్రతీకారం తీరింది, నా మనసు చల్లబడింది, నీ రాజ్యాన్ని నువ్వు ఏలుకో, భిక్షగా వేస్తున్నాను పో అని పంపించాడు. కానీ మహారాజు కదా, అంతటి అవమానాన్ని భరిస్తాడా? తల వంచుకొని వెళ్ళిపోయాడు, ప్రతీకారంతో రగిలిపోయాడు, తపస్సు చేశాడు. తపస్సు చేసి తన యొక్క తప ఫలితంగా ఈశ్వరుని అనుగ్రహంతో ధృష్టద్యుమ్నుడు అనే కుమారుణ్ణి జన్మ కని వరంగా పొంది కుమారుడిగా ద్రోణాచార్యుని చంపగలిగిన వీరుని నాకు ప్రసాదించమని శివుణ్ణి అడిగితే సంతానం, మగ సంతానం కృష్ణ శివానుగ్రహంలో కలిగింది. అతనికి ధృష్టద్యుమ్నుడు అని పేరు పెట్టుకున్నాడు. చివరికి కురుక్షేత్ర యుద్ధంలో ఆ ధృష్టద్యుమ్నుడి చేతిలోనే ద్రోణాచార్యుడు చంపబడతాడు. అంటే ఈ విధంగా అక్కడ వారిద్దరి చిన్ననాటి చిన్న చిన్న స్పర్ధలు, స్నేహంలో ఉన్న పోటీతత్వం, ఆ స్పర్ధలు ఆ స్పర్ధలు కాస్త పోటీతత్వం కాస్త ఈర్ష్యగా మారింది, అది ద్వేషంగా మారింది. పెద్దవాళ్ళ కూడా అవి అలాగే ఉన్నాయి, అవి కలవలేకపోయాయి. ఒకరి మీద ఒకరు పంతాలకు పోయారు, పట్టింపులకు పోయారు. చివరికి ఇద్దరూ మరణించారు. ద్రుపదరాజు కురుక్షేత్ర యుద్ధంలో చనిపోయాడని భావిస్తాను. ఎందుకంటే సాయితత్వంలోకి వచ్చాక ఎప్పుడో చదివిన భారతాలు, రామాయణాలు, పేర్లు, సంఘటనలు అంత పెద్దగా గుర్తుండవు. అలాగని ఇప్పుడు గ్రా పుస్తకాలు తీసి చదివి ఇలా వీడియో చేసే అలవాటు కూడా లేదు. ఎందుకంటే ఒకవేళ తప్పు చెప్పినా కొంపలేం మునగవు కదా, మీరు విఘ్నులు కదా, మీకు తెలుసు కదా, మీరు చూసుకుంటారు. సరే, ఇతనికి అంతగా తెలిసినట్టుగా లేదు అని నన్ను అనుకుంటారు, దానివల్ల వచ్చే నష్టమేం లేదు.
నాకు కావాల్సింది నా గురు సేవ, నా గురు భక్తి, అవి నన్ను తరింపచేస్తాయి. ఈ శాస్త్ర పాండిత్యం కాదు, ఈ విషయాలకు సంబంధించిన జ్ఞానం కాదని నాకు తెలుసు. గుర్తున్న కాడికి చెప్తుంటాను, ఏదన్నా తప్పుంటే మీరు సరి చేసుకోండి. కాబట్టి ద్రుపదుడు కూడా కురుక్షేత్ర సంగ్రామంలో చనిపోయాడు. ఆ తర్వాత ద్రోణాచార్యుడు ధృష్టద్యుమ్నుని చేతిలో చనిపోయాడు. వీరిద్దరూ స్నేహితులైనా కానీ వారి మధ్యలో స్నేహం కన్నా ఈర్ష్యాద్వేషాలు ఎక్కువగా ఉండడం వల్ల ఆ చిన్ననాటి ఈర్ష్యాద్వేషాలే పెద్దవాళ్ళైనా కానీ అవి అలాగే ఉండి చివరికి ఒకరి మీద ఒకరు పంతం పట్టి ఒకరిని ఒకరు చంపుకునే వరకు వెళ్ళాయి. ఇద్దరు నశించారు. అక్కడ చక్కటి స్నేహం వల్ల, నిష్కల్మషమైన ప్రేమ వల్ల ఒకరిని ఒకరు ప్రేమించుకున్నారు. చివరి వరకు ఒకరికొకరు సహాయం చేస్తూ జీవితాల్ని ఆనందమయం చేసుకున్నారు. ఇక్కడ చిన్నప్పటి నుంచి ఒకరినొకరు ద్వేషించుకోవడం వల్ల, పోటీతత్వం వల్ల ఈర్ష్యాద్వేషాలు పెంచుకొని చివరికి ఒకరినొకరు చంపుకొని ఇద్దరు నశించారు. ఇది మహాభారతంలో ఈ రెండు వేరువేరు కథల ద్వారా, పాత్రల ద్వారా స్నేహం వల్ల కలిగే లాభం, శత్రుత్వం వల్ల, ఈర్ష్య వల్ల, పోటీతత్వం వల్ల కలిగే నష్టం చక్కగా మనకు తెలియచేస్తుంది అని మీకు తెలియచేస్తూ, స్నేహం చేద్దాం ఎవరితోటైనా, శత్రుత్వం వద్దు, ఎవరితో శత్రుత్వం వద్దు. ఎవరైనా మనకు నచ్చకపోతే నమస్కారం పెట్టి దూరంగా జరగడం, మన జీవితాన్ని మనం జీవించడం. నచ్చని వాళ్ళతో కలిసి ప్రయాణం చెయ్యమని నేను అనను, కానీ నచ్చని వాడి మీద మనసులో ద్వేషభావం పెంచుకోవద్దు, అది మనని తినేస్తుంది. ఇది నేర్చుకోవాలి. అందరూ మనకు నచ్చరు, మనం అందరికీ నచ్చం. కానీ నచ్చని వాడిని మనసులో ద్వేషించడం అనేది తప్పు. ద్వేషం మననే తినేస్తుంది, మనకే అశాంతిని కలిగిస్తుంది. కనుక ద్వేషభావం ఎవరి మీద వద్దు. శత్రువును సైతం ప్రేమించే లక్షణం మనకు ఉండాలి. అలాగని అతను మిమ్మల్ని ద్వేషిస్తుంటే, మిమ్మల్ని మీకు నష్టం కలిగించాలని చూస్తుంటే అతనితో కలిసి ప్రయాణం చేయమని నేను చెప్పను. వదిలేసేయండి, ప్రేమపూర్వకంగా వదిలేయండి, నమస్కారం పెట్టి వదిలేయండి, హాయిగా మీ జీవితాన్ని మీరు జీవించండి. సాధ్యమైనంత వరకు శత్రుత్వం రాకుండా చూసుకోండి. సహనంతో భరించగలిగితే శత్రుత్వం కూడా మిత్రుత్వంగా మారే అవకాశం ఉంటుంది. అజాత శత్రువుగా జీవించే ప్రయత్నం చేయాలి ధర్మరాజులాగా. జీవితంలో శత్రువు అనేవాడే లేడు అన్నట్టుగా మనం అలా జీవించగలిగితే ఆ జీవితం ధన్యం. ఓం శ్రీ సాయిరామ్.